నెంబర్ వన్ వశీకరణ మాంత్రికుడు. స్త్రీ పురుష వశీకరణం, ప్రేమ, పెళ్లి, సంతానం, వ్యాపారం, కుటుంబ సమస్యలు, భార్యాభర్తల గొడవలు, గృహం, స్థలం సమస్యలు, కళ్యాణ దోషములు పరిష్కరింపబడును. దుష్ట శక్తులు తీయబడును. నాగదోషం తీయబడును. నాగబంధన, గుప్త నిధులు, ధనం, లంకె బిందెల కొరకు గురువు గారిని సంప్రదించండి. కోరుకున్న వారిని మీ దగ్గరకు చేర్చాలా అంజనం వేసి చూడబడును. గురువు గారి phone number eight zero nine six double four eight five two five. గురువుగారి నెంబర్కు కాల్ చేసి మీ సమస్యలకి పరిష్కారం తెలుసుకోండి. ఓం శ్రీ మాత్రే నమః. ఆగస్టు నెల ఐదవ తేదీ ఎంతో శక్తివంతమైన మతత్రయ ఏకాదశి మొదలుకొని మిథున రాశి వారికి ఈ అక్షరంతో పేరు మొదలయ్యే స్త్రీ కారణంగా ఐదేళ్ల పాటుగా నమ్మలేని రాజయోగం. మీ జీవితంలో మీరు ఇప్పటి వరకు కూడా చూడలేనటువంటి పెను మార్పులు అయితే చూస్తారని చెప్పడంలో సందేహం అయితే లేదండి. అసలు మిథున రాశి వారి జీవితం ఏ విధంగా మారబోతోంది, వీరి జీవితంలో కలగబోయే పూర్తి మార్పులు ఏమిటి, వీరికి ఏ విధమైన అదృష్టం కలగబోతోంది, అన్ని విషయాల గురించి కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోను లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి ఈ మిథున రాశి వారి పూర్తి జీవితం ఏ విధంగా మారబోతోంది, వీరి జీవితంలో కలగబోయే పూర్తి మార్పులు ఏమిటో క్లియర్గా తెలుసుకుందామండి. మృగశిర మూడు నాలుగు పాదములు, ఆరుద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, పునర్వసు ఒకటి రెండు మూడు పాదాలు ఎవరైతే జన్మించి ఉంటారో వారు మిథున రాశికి చెందుతారు. మిథున రాశి వారు చక్కటి శారీరక నిర్మాణాన్ని కలిగి వయసు కనిపించలేని యువకళకు కూడా కలవారుగా ఉంటారు. వీరి జీవితంలో ఈ సమయంలో కలగబోయే మార్పులు ఏమిటో మనం ఇప్పుడైతే క్లియర్గా తెలుసుకుందాం. ఈ మిథున రాశికి సంబంధించినటువంటి వారికి సమయం అనుకూలత అనేది అధికంగా ఉంటుంది. మీ ప్రతిభతో చుట్టూ ఉన్న వారిని ఆకట్టుకుంటారు. విందు వినోదాల్లో పాల్గొంటారు. భవిష్యత్ ప్రణాళికలు మీ యొక్క ఆశయాలకు దోహదం చేస్తాయి. కీలకమైన నిర్ణయాలలో ఆత్మవిశ్వాసం ముఖ్యం. జన్మగురు దోషం తొలగడానికి గురు ధ్యానం చేస్తే మేలు. మంచి శుభ ఫలితాలు ఉంటాయి. వ్యాపార యోగం బ్రహ్మాండంగా ఉంటుంది. ధనస్థానంలో ఉన్న బుధ యోగం వ్యాపార అభివృద్ధి గుర్తింపును ఇస్తుంది. పెట్టుబడులు లాభాలను ఇస్తాయి. జన్మ శుక్ర బలం ఆర్థిక అభివృద్ధిని ప్రసాదిస్తుంది. సంపదను వృద్ధి చేసుకోవడానికి ఇది చాలా చక్కటి అనుకూలమైన సమయము. ఉద్యోగంలో కలిసి వస్తుంది. సమస్యలు తొలగిపోతాయి. ఆత్మవిశ్వాసంతో శాంతంగా వ్యవహరించండి. దత్తాత్రేయ స్వామివారిని స్మరించడం మీకు శుభప్రదమైన ఫలితాలు కూడా అందిస్తుందని చెప్పడంలో సందేహం లేదండి. ఈ మిథున రాశికి సంబంధించినటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారికి ఈ సమయం అన్ని విధాలుగా కూడా ఉన్నటువంటి ఆటంకం అయితే తొలగిపోతుంది. మీ జీవితం అయితే మీ సమయంలో పూర్తిగా మారబోతుందని చెప్పడంలో సందేహం లేదండి. వీరి జీవితంలో వీరు ఇప్పటి వరకు కూడా చూడలేనటువంటి అదృష్టకరమైనటువంటి మార్పులు అయితే మీరు పూర్తిగా ఈ సమయంలోనే చూస్తారు అని చెప్పడంలో కూడా సందేహం లేదు.
ఈ రాశి వారికి ఇప్పటి వరకు కూడా మీరు ఏవైతే సమస్యలు ఎదుర్కొని ఉన్నారో అటువంటి సమస్యలన్నింటి నుండి కూడా ఈ సమయంలో పూర్తి విముక్తి అయితే మీకు కలగబోతోంది. ముఖ్యంగా ఆగస్టు నెల ఈ రాశి వారికి ఒక అద్భుతమైన మరియు అత్యంత యోగవంతమైన నెలగా కూడా చెప్పవచ్చు. మీ రాశిలో రాశ్యాధిప రాజ్యాధిపతి అయిన గురుడు జన్మ గురువుగా మరియు దశమ స్థానంలో భాగ్యాధిపతి అయిన శని కంటక శనిగా ఉండడం వలన మీ వృత్తి జీవితంలో ఒక శక్తివంతమైన ధర్మ కర్మాధిపతి యోగం ఏర్పడుతోంది. ఇది మీకు పేరు, ప్రతిష్ట, అధికారం మరియు అదృష్టాన్ని అందిస్తుంది. వృత్తి మరియు ఉద్యోగం గురించి చూసుకున్నట్లయితే ఈ సమయం వృత్తి ఉద్యోగంలో ఒక మైలురాయిలాగా నిలిచిపోతుంది. దశమ స్థానంలో శని, లగ్నంలో గురుడి ప్రభావం వలన మీకు పనిలో గౌరవం, అధికారులు లభిస్తాయి. మాట విలువ పెరుగుతుంది మరియు ఈ సలహాలను అందరూ కూడా స్వీకరిస్తారు. ప్రమోషన్ లేదా మంచి ఉద్యోగ మార్పు కోసం ఎదురు చూస్తున్న వారికి ఈ సమయం తప్పకుండా శుభవార్త అందుతుంది. ఈ నెల రెండో వారం తర్వాత మీరు హోదాలో లేదా పనిచేసే ప్రదేశంలో కూడా ఒక మార్పు అనేది రావచ్చు. ఆగస్టు పదిహేడు తర్వాత మీ యొక్క తృతీయాధిపతి అయిన సూర్యుడు తమ సొంత ఇల్లైన మూడవ ఇంట్లోకి ప్రవేశించడం వలన మీ ధైర్యం, పరాక్రమం రెట్టింపు అవుతాయి. వృత్తిరీత్యా మీరు చేసే ప్రయాణాలు కూడా విజయవంతమవుతాయి. ఆర్థిక పరంగా ఈ నెల చాలా అనుకూలంగా ఉంటుంది. గురువు శనిగ్రహాల శుభ ప్రభావం వలన మీ ఆదాయం కూడా గణనీయంగా పెరుగుతుంది. మీరు మొదలుపెట్టిన ప్రతి పనిలో కూడా విజయం సాధించి ఆర్థికంగా కూడా మీరు లాభపడతారు. పాత పెట్టుబడుల నుండి మంచి రాబడి వస్తుంది. ఆగస్టు ఇరవై ఒకటి తర్వాత శుక్రుడు మీ యొక్క ధనస్థానంలోకి అంటే రెండవ ఇంట్లోకి ప్రవేశించడం వలన ధన ప్రవాహం మరింతగా పెరుగుతుంది. ఇల్లు లేదా ఆస్తి కొనాలని ఆలోచిస్తున్న వారు ఈ నెల రెండో వారం తర్వాత ప్రయత్నం చేయవచ్చండి. అయితే మీ చతుర్థ స్థానంలో కుజుడు ఉన్నందున ఆస్తి పత్రాలను క్షుణ్ణంగా పరిశీలించిన తర్వాత తుది నిర్ణయం తీసుకోవడం ఉత్తమ ఫలితాలను అందిస్తుంది. కుటుంబ పరంగా ఈ నెల మీకు చాలా సంతోషాన్ని ఇస్తుంది. లగ్నంలో ఉన్న గురుడు నేరుగా సప్తమ స్థానాన్ని అంటే వివాహ స్థానాన్ని చూస్తున్నందువలన వివాహం కోసం ఎదురు చూస్తూ ఉన్న వారికి ఇది చాలా అనుకూలమైన సమయము. మంచి సంబంధం కూడా కుదురుతుంది. మీ యొక్క జీవిత భాగస్వామితో వారి యొక్క వృత్తిలో ప్రమోషన్ లేదా కొత్త ఉద్యోగం పొందే అవకాశం కూడా కనిపిస్తుంది. కుటుంబ సభ్యులు మీ పట్ల ప్రేమ, గౌరవం చూపిస్తారు. మీ యొక్క పంచమ స్థానం కుజుడి దృష్టి ఉన్నందున పిల్లల ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహిస్తే మేలు. ముఖ్యంగా చర్మ సంబంధిత సమస్యలు లేదా అలర్జీలు వంటి వచ్చే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఆరోగ్యపరంగా ఈ సమయం మీకు చాలా బాగుంటుందండి. ముఖ్యంగా ఆగస్టు పదిహేడవ తేదీ తర్వాత సూర్యుడు మూడవ ఇంట్లోకి ప్రవేశించడం చేత పాత ఆరోగ్య సమస్యల నుండి మీరు వేగంగా కోలుకుంటారు మరియు మీలో నూతన శక్తి కూడా వస్తుంది. లగ్నంలో ఉన్న గురుడు మిమ్మల్ని అనేక ఆరోగ్య సమస్యల నుండి కాపాడుతాడు. కానీ బరువు పెరిగే అవకాశం ఉన్నందున ఆహారం పైన నియంత్రణ అనేది మీకు చాలా అవసరం. కొందరికి చర్మ వ్యాధులు మరియు జుట్టుకు సంబంధించిన చిన్న చిన్న సమస్యలు కూడా ఎదురైనా అవి త్వరగానే తగ్గిపోతాయి. ఈ మిథున రాశి వారికి ఒక స్త్రీ కారణంగా మీ జీవితంలో ఈ సమయంలో నమ్మలేని రాజయోగం అయితే ఏర్పడుతుందండి. తెలుగు అక్షరం, పాకుడింతంలో అక్షరం, ఇంగ్లీష్ అక్షరం పీతో మొదలయ్యేటటువంటి పేరున్నటువంటి స్త్రీ ఎవరైతే ఉన్నారో వారికి ఈ సమయంలో మిథున రాశి వారికి అదృష్టం అనేది కలిసి వస్తుంది. కాబట్టి ఆ వ్యక్తిని మాత్రం మీరు అసలు విడిచిపెట్టకండి. మీ జీవితంలో మీరు ఇప్పటి వరకు కూడా చూడలేనటువంటి పెను మార్పులు, అద్భుతమైన మార్పులు అయితే మీరు ఈ సమయంలో ఆ వ్యక్తి ద్వారా చూడబోతూ ఉన్నారు. ఈ రాశి వారికి రచనలు చేయడం అంటే చాలా ఇష్టం. ప్రయాణాలు కూడా ఇష్టపడతారు. అదేవిధంగా వీరు హాస్యప్రియులు. తమ అనుకున్న దానిని సామరస్యంగా సాధించడానికి ప్రయత్నం చేస్తారు. ఏ వ్యవహారమైనా వీరు తమదైన శైలిలో పరిష్కరిస్తారు. వీళ్ళ యొక్క ఉజ్వల భవిష్యత్ ఎప్పటికప్పుడు చక్కటి ప్రణాళికలు రచిస్తారు. ఏ విషయాన్ని అయినా సమయానుకూలంగా మాట్లాడి తగిన నిర్ణయాలు తీసుకుంటారు. వీళ్లలో చాలామంది ఉన్నత స్థానాల్లో ఉంటారు. మిథున రాశి వారి వివాదాలకు దూరంగా ఉంటారు. కానీ వారి సమస్యలకు మాత్రం పోరాడతారు. ప్రతిఘటించే తత్వం వీరిలో అధికంగా ఉంటుంది. వీరు తమ వృత్తి వ్యాపారాలను కాపాడుకోవడంలో చాలా శ్రద్ధ చూపిస్తారు. తమ జీవితంలో రెండు రకాల వృత్తి ఉద్యోగాలు చేసే నైపుణ్యం వీరికి సొంతం. వీరి జీవితంలో విద్య కంటే మధ్యలో నేర్చుకున్న విద్య వీరికి జీవితంలో ఎంతగానో ఉపయోగపడుతుంది. ఎక్కువగా స్నేహితుల వలన, బంధువుల వలన చాలా ఇబ్బందులు అనేవి పడతారు. ఎప్పుడు చూసినా సరే తన గతం గురించి వారు ఆలోచిస్తూ ఉంటారు. ఒకవేళ అలా గతాన్ని గురించి ఆలోచించకుండా ఉన్నట్లయితే ఉన్నత స్థాయికి వస్తారు. ఈ రాశి వారు అనవసర విషయాల గురించి కూడా ఎక్కువగా ఆలోచించడం చేత మానసిక వ్యధ, నిద్ర పట్టకపోవడం లాంటి వ్యాధులు కలుగుతాయి. ఈ రాశి వారి ఇతరులు నమ్మి ఏ పనిని అప్పగించరు. అందుచేత వీరు వేరొక వారి దృష్టిలో దుర్మార్గులుగా కనిపిస్తారు. తమ మనసులో ఉన్న ఇతరులు కనిపెట్టనీయకుండా జాగ్రత్త పడతారు. ఇతరులకు వీరి గుట్టు తెలియకుండా దాచి వారి గుట్టును సులభంగా గ్రహించి సద్వినియోగం చేసుకుంటారు. అయితే ఇతరులను నమ్మించి మంచి మార్గంలోనే శిక్షణిస్తారు. కానీ వీరు మాత్రం చిరకాలం ఎవరినీ నమ్మలేరు. ఇక వ్యాపార విషయానికి వస్తే వృత్తి మార్పిడి చేసి రకరకాల వ్యాపారాలు చేసి వీరు చాలా చక్కటి లాభాలు గడిస్తారు. రెండు పక్షముల నడుచు వ్యవహారంను చక్కదిద్దుకు తమ చాతుర్యంతో సరిదిద్దుతారు. న్యాయవాద వృత్తి, వార్తా ప్రసార వృత్తి, తంతి తపాలా శాఖలు, ముద్రణాలయంలో టైపు, షార్ట్ హ్యాండ్ కావ్య రచనకు సంబంధించినటువంటి వృత్తులు యందు వీరు చక్కగా రాణిస్తారు. గ్రంథ రచన చేట, అనువాదము చేట, పత్రికలో రచనలు చేట యందు వీరు నేర్పరులు. సెక్రటరీ, రాయబారము, దౌత్యం వృత్తుల్లో కూడా వీరు చక్కగా రాణించే స్వభావాన్ని కలవారుగా ఉంటారు. ఈ రాశి వారికి ధనార్జన చేయడానికి కావలసిన తెలివితేటలు ఉన్నప్పటికీ అంతగా ధనార్జన చేయలేరు. అందుచేత వీరికి ధనము గురించిన చింత, భవిష్యత్తు గురించిన ఆందోళన కూడా అధికంగా ఉంటాయి. చూశారు కదండి, మిథున రాశి వారి గురించి అయితే క్లియర్గా తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.